ఆహ్, జీరో లాస్, ఏఐతో జీరో లాస్ వస్- ఆహ్, ఉంటుంది అనేది చాలా ప్రచారం చేస్తున్నారు.
అసలు జరగదండి అది. ఆహ్, జరగదండి.
అది సాధ్యమేనా?
అహా! జీరో లాస్ అనేది అసలు తప్పండి. అది రాంగ్.
అవునా?
ఏ బిజినెస్ సీ ఇప్పుడు ఏఐ ఏం చేస్తదండి? ఫ్యూచర్‌ని ప్రిడిక్ట్ చేయలేదుగా.
చేయలేదు.
పాస్ట్ డేటాని ఇస్తది.
అవును.
పాస్ట్ డేటానే ఫ్యూచర్‌లో బిహేవ్ చేస్తదా ఎవ్రీ టైము? బిహేవ్ చేయదు.
చెయ్యదు.
ఎందుకు చేయదంటే ఇన్వెస్ట్‌మెంట్ సైకాలజీ మారుతుంది. కొత్త సెక్టార్స్ వస్తున్నాయి. బిజినెస్ మోడల్స్ మారుతుంటాయి. సో, అది అది అలా ఉండదు కదండీ. ఇప్పుడు మనం ఇదివరకు తీసుకుంటే మేము మార్కెట్‌లో వచ్చినప్పుడు గోల్డ్ పెరిగితే మార్కెట్ తగ్గుద్ది.
హ్మ్.
మార్కెట్ పెరిగితే గోల్డ్ తగ్గుద్ది అనేవాళ్ళు.
మా ఇప్పుడు దేని దానికే అయిపోయింది.
ఇవాళ మొత్తం అసలు మొత్తం పూర్తిగా దేని దానికి అయిపోయింది. ఏ అసెట్ క్లాస్ యూఎస్ మార్కెట్ పడితే ఇండియన్ మార్కెట్ పడేది.
అవును. అవును.
ఇవాళ యూఎస్ మార్కెట్ పడినా ఇండియన్ మార్కెట్ పెరుగుతుంది.
ఇప్పుడు అది లేదు.
ఇది ఇది పడినా అది పెరుగుతుంది.
అవును.
ఏ అంటే Individuals అయిపోతున్నాయండి.
Correct. Correct. Correct.
So, business models ఎప్పుడైతే మారుతుంటాయో దాన్ని బట్టి మన రిజల్ట్ కూడా మారుతుంటదండి. సో, అంతేగాని జీరో లాస్ అనేది త- అసలు అది అవ్వదండి.
Okay. అది అవ్వదు. ఓకే.
అవ్వదండి. సో, ఇప్పుడు మీకు ఎలా ఉంటుంది, ఆపర్చునిటీస్ మారుతాయి ఇప్పుడు.
Okay. ఓకే.
ఆపర్చునిటీస్, కొత్త ఆపర్చునిటీస్ మనం ఐడెంటిఫై చేయొచ్చండి.
<clears throat> ఓకే.
అంటే అట్లాగే ఇప్పుడు యుఎస్ మార్కెట్ ఉంది. యుఎస్ మార్కెట్ అనేది big consumption market.
Correct.
Okay, యుఎస్లో మార్కెట్ పడితే మిగతా మన మార్కెట్లు పడాయి.
అవును.
ఇప్పుడు ఏమవుతుందండి, ఒక పారాడైమ్ షిఫ్ట్ వస్తుంది.
అవును.
అంటే యుఎస్ నుండి కూడా అన్ని కంట్రీస్ కూడా గ్రో అవటం మొదలుపెట్టింది.
ఓకే.
ఇప్పుడు ఏదైతే మనం ఇప్పుడు ఈ టారిఫ్స్ ఇంపాక్ట్ కానివ్వండి ఇవన్నీ, సో అదర్ మార్కెట్స్ కూడా మనకి ఆపర్చునిటీ వస్తుంది కదండి.
అవును. ఓకే.
ఇప్పుడు not only US market కాదు కదా, యూరోప్ మార్కెట్ ఆపర్చునిటీ రావచ్చు, తైవాన్ మార్కెట్ రావచ్చు, Indonesia market.
కరెక్ట్. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి కదా! అవును.
See, being investor you need to find opportunity.
Correct.
మీకు జియో పాలిటిక్స్తో సంబంధం లేదు, మీకు ఆపర్చునిటీ ఉందా లేదా అంతే.
అవును. అంతే.
ఆపర్చునిటీ ఇప్పుడు ఏమవుతుంది, ఇదివరకు ఒకటి రెండు మార్కెట్సే ఉండే ఎక్కువ.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, దీనివల్ల ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయి.
పెరుగుతున్నాయి. కరెక్ట్.
తైవాన్ మార్కెట్ పెరగచ్చు, లేకపోతే ఇంకోటి ఇండోనేషియా మార్కెట్ పెరగచ్చు, చైనా మార్కెట్ రైజ్ అవ్వచ్చు.
అవును. అవును.
సో ఇలా ఆపర్చునిటీస్ డిస్ట్రిబ్యూట్ అవుతాయి కాబట్టి ఆ ఆపర్చునిటీస్ని మనం ఏఐ ద్వారా క్యాప్చర్ చేయగలం.
ఓకే.
ఎక్కడెక్కడ ఏ మార్కెట్ ఎలా నడుస్తుంది, ఏ సెక్టార్ నడుస్తుంది, అక్కడ ఏ సెక్టార్లో ఎక్కువ గవర్నమెంట్ తీసుకుంటుంది, ఇదంతా కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఈజీగా వస్తుంది కాబట్టి డెసిషన్ మనం తీసుకుంటాం.
కరెక్ట్. హ్మ్.
ఎస్, నా పోర్ట్ఫోలియో నేను ఇంటర్నేషనల్ మార్కెట్లో డైవర్సిఫై చేస్తున్నాను, ఇండియన్ మార్కెట్స్లో ఇంత పెట్టాను, so next twenty five percent నా పోర్ట్ఫోలియోని అదర్ మార్కెట్స్లో డిప్లాయ్ చేస్తున్నాను.
ఓకే. చేస్తున్నాను. ఆ! ఓకే.
ఇఫ్ ఈ మార్కెట్ మనం పెర్ఫార్మెన్స్ తక్కువ ఇచ్చినా అదర్ మార్కెట్స్ పెర్ఫార్మ్ చేస్తే ఓవరాల్గా మనం పాజిటివ్లో ఉంటాం. ఈ డెసిషన్ మేకింగ్ అంటే ఏదైతే ఈ జడ్జిమెంట్ ఉందో ఇది మనం ఏఐ ద్వారా ఈజీగా తీసుకోవచ్చు.
ఓకే. అవును. ఈజీగా తీసుకోవచ్చు.
ఇదివరకు మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వచ్చేది కదా, ఏ వెబ్సైట్ చెక్ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, అక్కడున్న జియో పాలిటిక్స్ ఏంటి మనకు తెలియదు.
అవును. తెలీదు గదా! అవును.
ఇప్పుడు ఏఐ ఏంటంటే అదంతా కూడా ఈజీగా మనకు వస్తుంది.
అస్సలు అవును. యెస్. యెస్.
సో అంటే పాస్ట్ డేటాను బట్టి ఫ్యూచర్ ఉండదు, పాస్ట్ డేటాను మనం తీసుకుని ఫ్యూచర్ యాంటిసిపేషన్ మనమే చేసుకోవాలి.
ఓకే. మనమే చేయాల్సిందే.
Yes, అది
Okay. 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 Right sir. ఏఐతో ఈ ఫ్లాష్ క్రాష్‌కి ఏమన్నా అవకాశం ఉందా? అంటే క్షణాల్లో కుప్పకూలిపోయి మార్కెట్ అంతా మొత్తం లాస్‌లోకెళ్ళిపోయే అట్లాంటి ప్రమాదం ఏమన్నా ఉందా?
<chuckles> అట్లే ఏ అలా ఏమి ఉండదండి.
ఆ!
న్యూస్ బేస్డ్ అంటే న్యూస్ ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఏఐ వల్ల అంత ప్రమాదం ఉండదండి.
ఆ! ఆ!
అంటే మీకు ఆల్గోస్ క్రియేట్ చేస్తున్నాయి కానీ ఏఐ వల్ల లేదండి.
హ్మ్. ఓకే.
సో ఆల్గోస్ ఏదైతే మీకు పర్టికులర్ లాస్ట్ టైం కూడా మనం డిస్కస్ చేసిందో పర్టికులర్ లెవెల్ రాగానే సెల్లర్స్ అందరూ ప్యానిక్ అవటము, లేదంటే సిస్టమే మనకి సెల్ చేసేస్తుంటది మనతో సంబంధం లేకుండా.
ఆ! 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 ఎగ్జాక్ట్‌లీ. అవును.
సో, ఇప్పుడు ఏఐని ఎందుకు వాడుతున్నారండి?
ఓకే.
ఆల్గోస్ ఎందుకు వాడుతున్నారు? హ్యూమన్ ఇంటర్వెన్షన్ తగ్గించాలని. ఏ మిషన్ అనేది ఎమోషన్స్ ఉండవు దానికి.
అవును. అవును. అవును.
మిల్లీ సెకండ్స్‌లో ఎగ్జిక్యూట్ చేస్తది ఆర్డర్స్‌ని.
<clears throat> ఓకే.
మనకన్నా కూడా ఫాస్ట్‌గా ఎగ్జిక్యూట్ చేస్తది.
ఎగ్జాక్ట్‌లీ.
దానికి మనం ఒక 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 సెట్ ఆఫ్ పారామీటర్స్ ఇస్తాం. పారామీటర్స్ రాంగానే ఎగ్జిక్యూట్ అవుద్ది. పారామీటర్స్ రానంత వరకు మైనస్ చూపించినా కూడా అది హోల్డ్ చేస్తూనే ఉంటది.
హ్మ్.
కదండీ! మనమైతే చేయలేం.
అవును. అంతే కదా! కరెక్ట్.
సో, అదొక్కటే కదా ఇక్కడ మనం చేయగలిగింది.
అవును. అవును.
అంతే తప్ప అంత డ్రాస్టిక్ చేంజ్ ఏమి ఉండదండి.
ఓకే. ఇప్పుడు ఏఐ గూడా మన ఎమోషన్స్‌ని వాడుకోనో, లేదంటే మన ఎమోషన్స్‌తో ఆడుకుంటూ తప్పుడు ట్రేడింగ్ వైపు తీసుకెళ్ళే అవకాశం ఉందా?
ఆ! ఉండదండి.
ఆ!
అసలక్కడ ఎమోషన్స్ ఏఐ చేయదు కదండీ.
ఆ! మన ఎమోషన్స్ మనం చెప్తాం గదా! నాకు అర్జెంట్‌గా ఇది కావాలి. నాకు ఆహ్, సినిమాలో అంటారు గదా!
<laughs>
ఎంత ఖర్చయినా పర్లేదు మా వాడిని బతికించాలంటే వాళ్ళు ఎలా చేస్తారో, ఏఐ గూడా మనల్ని మన బిహేవియర్‌ని బట్టి తప్పుడు మార్గంలో తీసుకెళ్ళే అవకాశం ఉందా?
అంటే అలా ఉండదండి.
తప్పుడు
డేటా డ్రివెన్ కాబట్టి మోస్ట్‌లీ అలాంటివి ఉండవండి. సో, రియల్ టైమ్ డేటానే ఇస్తది కదండీ.
హ్మ్. ఓకే. రైట్. ఇంకొకటి విన్నాను నేను. ఈ ఏఐ ఆల్గోరిథమ్స్ అన్నీ గూడా ఒకటైపోయి, వాళ్ళకి కావాల్సినట్టుగా మార్కెట్‌ను డ్రైవ్ చేస్తుంది అనేది గూడా ఒక రూమర్ ఉంది. అలా జరిగే ఛాన్స్ ఉందా?
అంటే ఏ విధంగా అండి డ్రైవ్ అంటే?
అంటే వాళ్ళకి కావాల్సినట్టుగా. వాళ్ళకి కావాల్సి ఏ స్టాక్‌ని పెంచాలి? ఏ స్టాక్‌ని ఆహ్, జస్ట్ మీకు మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే ద వాడు దావూద్ అతని పేరేం పేరు? మన గతంలో ఆహ్, స్టాక్ మార్కెట్‌ని ఒక ఆట ఆడుకున్నాడు చూడండి.
హ్మ్.
ఆహ్, సినిమా గూడా వచ్చింది అతని మీద.
అవును. అవునండి.
ఎవరతను మన స్కామ్.
స్కామ్ నైన్టీన్ నైన్టీ హ్మ్.
ఆ! యెస్.
హ్మ్. సో, అప్పుడు అప్పుడు సినారియోస్ వేరండి.
అలా
ఇప్పుడు వేరండి.
ఆ! అంటే అతను అప్పుడు డబ్బులు పెట్టి అలా చేశాడు. ఇప్పుడు ఇవి గూడా ఏఐ ఆల్గోరిథమ్స్ అన్నీ గూడా ఒకటైపోయి మార్కెట్‌ను వాళ్ళకి కావాల్సినట్టుగా నడిపిస్తున్నాయని ఒక వాదన ఉంది. అది అది జరుగుతుందా?
ఆ! అంటే, అంటే ఇ ఇది ఎప్పుడొచ్చిందంటే మొన్న రీసెంట్‌గా అది మన ఒక సెబీ ఒక ఆహ్, the issue అయింది కదండీ ట్రేడింగ్‌ది.
అలా జరిగే అవును. అవును.
సో, అంటే వాళ్ళేం చేశారంటే క్యాపిటల్ డిప్లాయ్ చేశారండి.
అవును. ఓకే.
క్యాపిటల్ డిప్లాయ్ చేయటం వల్ల వచ్చినటువంటి స్పైకులు తప్ప ఏఐ వల్ల వచ్చింది కాదండి అది.
ఆ! ఓకే.
సో, ఏఐ అయితే అంత పెద్ద ప్రమాదం అయితే ఉండదండి.
ఉండదా?
మార్కెట్స్‌కి అంత ప
ఓకే. సో, ఇప్పుడు మేమంతా ఏఐ బేస్డ్ వాడుతున్నాం అని చెప్పి చాలా యాప్స్ గాని, గురువులు గాని ఆహ్, చెప్పేస్తున్నారు.
హ్మ్.
మేమంతా ఏఐ బేస్డ్ ఇక మీరు రండి ఇన్వెస్ట్ చేయండి. వాళ్ళు ఫేక్ కా ఫేక్ ఫేక్ అని గాని నిజంగానే ఏఐ వాడుతున్నాడని మనం ఎట్లా గుర్తించాలి వాళ్ళని?
మనం గుర్తించలేమండి.
అయ్యో!
ఓన్లీ మనం ఆల్గో అంటే మిషన్ ట్రేడింగ్స్‌ని మాత్రమే రికగ్నైజ్ చేయగలం. వాళ్ళు ఏ డేటాని వాడుతున్నారు, ఏఐ వాడుతున్నారా లేదా అని మనకు తెలీదండి.
తెలీదు.
వాళ్ళు ప్రోగ్రామింగ్‌లో ఎంత ఏం చేస్తున్నారని మనకు తెలీదండి.
ఓకే.
అది మనం చెప్పలేమండి.
ఎట్లా గుర్తించడం కూడా కష్టమే వాళ్ళనిగ?
కష్టమే. కష్టమేనండి.
మనం మోసపోతాం గదా మనం.
అది మనం చెప్ పోతామండి. Where there is a higher returns, there is all possibilities of going capital.
అచ్చచ్చ! అచ్చా!
So, అది మనం చేయలేమండి.
ఓకే.
అది.
హయ్యర్ రిటర్న్స్ వస్తున్నాయంటే సంథింగ్ ఫిషీ అనుకోవాలి.
డెఫినిట్‌గా రిస్క్ ఉంటది కదండీ. అనుకోవాలి.
ఓకే.
రి అంటే రిస్క్ అనేది ఉంటది. రిస్క్ is ఆల్వేస్ అహెడ్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలండి.
ఉంటది. ఓకే.
అది.
ఇప్పుడు గతంలో గణేష్ గారంటే అందరూ అబ్బా! గణేష్ గారితో మాట్లాడాలి, గణేష్ గారి దగ్గర సలహా తీసుకోవాలనుకునేవాళ్ళు. ఇప్పుడు మీ సలహా ఎవరైనా అడుగుతున్నారా? ఏఐ వచ్చింది గదా!
ఇక్కడ ఏమవుద్దంటే అంటే నన్ను అడుగుతారు, నేను చెప్పింది మళ్ళీ చెక్ చేసుకుంటారు.
<laughs> ఎగ్జాక్ట్.
అంతే తప్ప అడగటం మానరండి.
అడగడం మానట్లే.
<laughs> చెప్పేస్తుంది.
ఎందుకంటే అన్ని ఏఐ చెప్పేస్తుంది కదా!
ఇప్పుడు వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి.
ఓహ్!
నేను చెప్పింది ఏఐ చెప్పింది మ్యాచ్ అయితే నేను పర్ఫెక్ట్.
అచ్చా! ఓకే. ఇప్పుడు మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు ఏఐతో.
<laughs> అంతే డెఫినిట్‌గా కదండీ.
ఓహ్ గాడ్!
<laughs>
<laughs> ఇప్పుడు మీరు సొంతంగా ట్రేడ్ చేస్తున్నారు కదా! దీనికి ఏఐ వాడతారా? లేదంటే మీ మీ ఇంట్యూషన్సేనా?
అంటే ఏఐ నుండి డేటా తీసుకుంటామండి.
తీసుకుంటారా? ఆ!
తీసుకుంటాం. అంటే కొంచెం ఏంటంటే మనకి టైమ్ సేవ్ అవుతది.
హ్మ్. ఓకే.
అనాలిసిస్ టైమ్ సేవ్ అవుద్ది కాబట్టి ఏఐ నుండి తీసుకున్నాం కానీ డెసిషన్స్ మనమే తీసుకుంటామండి.
ఓకే.
అట్లా డెసిషన్ మేకింగ్ అనేది మనమే.
ఇంగ అచ్చా!
ఎంత టైం హోల్డ్ చేయాలి. సో, ఇది అహా!
అది దాని మాట వినరప్పుడు.
లేదండి. అది మనం అట్లా తీసుకోలేమండి అది.
అచ్చా!
అది. అంటే మనకొక ఒక ఐడియా ఉండాలి కదండీ.
ఓకే. అంటే బీయింగ్ ఎ ఎక్స్‌పర్ట్ మీకది ఓకే. సాధ్యం. మాలాంటి వాళ్ళకి తెలీదుగా.
అంటే ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తా.
మేమప్పుడు ఏఐనన్నా నమ్మాలి.
ఇప్
మళ్ళీ మీకన్నా ఫోను చేయాలి. సార్ ఏం చేయాలి?
ఇప్పుడు ఎలా ఉంటదంటే సార్, ఇప్పుడు సిమెంట్ సెక్టార్ ఉంది.
రైట్.
సిమెంట్ సెక్టార్ అనేది ఎంత గ్రోత్ రేట్‌తో మనకి నడుస్తుంది.
ఓకే.
ఇది మనం ఏఐని అడుగుతాం.
అవును.
కొంత డేటా ఇస్తది.
అవును.
సో, ఒక ఒక ముప్పై, నలభై కంపెనీలున్నాయి. సో, సిమెంట్ సెక్టార్ అనేది ఒక త్రీ, ఫోర్ పర్సెంట్ గ్రోత్ రేటే నడుస్తుందనుకోండి. మేబీ వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి దానికి. రియల్ ఎస్టేట్ లింక్ అయి ఉంటది.
హ్మ్.
అదర్ పారామీటర్స్ ఉంటాయి.
అవును. అవును. అవును.
ఓకే. ఇక్కడ మనమేం ఆపర్చునిటీ డెసిషన్ మేకింగ్ ఏముంటదంటే, సరే ఈ సిమెంట్ సెక్టార్ లేదు. కానీ సిమెంట్ సెక్టార్ ప్రొడక్షన్ అయితే జరుగుతుంది కదా! సో, జరుగుతున్నప్పుడు వీళ్ళకి ఎక్విప్‌మెంట్స్ అయితే కావాలి కదా! సో, ఈ ఎక్విప్‌మెంట్ సప్లై చేసే కంపెనీస్ ఎన్నున్నాయి?
ఓకే.
సో, అవి తక్కువే ఉంటాయి.
అంతే గదా! అవును.
సో, అవి ఏ గ్రోత్ రేట్‌తో ఆహ్, ప్రోగ్రెస్ అవుతుంది. అవి ట్వంటీ పర్సెంట్ గ్రోత్ రేట్‌తో ప్రోగ్రెస్ అవ్వచ్చు.
హ్మ్.
సో, ఆపర్చునిటీ అప్పుడు మనం ఎక్కడ చూసుకుంటాం మనం?
అక్కడ చూసుకోవాలి ఎక్విప్‌మెంట్‌లో.
అక్కడ చూసుకోవాలి. సో, ఇప్పుడు సప్లయర్స్‌ని కూడా మనం ట్రాక్ చేసుకోవచ్చండి. సో, ఏఐ వల్ల ఏంటంటే అలాంటి డేటా మనకి ఈజీగా వస్తదండి.
ఓహ్! హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఫార్మా కంపెనీస్, హెల్త్ సెక్టార్ అని హోలిస్టిక్‌గా తీసుకుంటే అందులో మెడికల్ డివైజెస్ సెక్టార్స్ కూడా ఉంటాయి.
అవును.
సో, ఏ డి డివైజెస్‌లో ఏవి పెర్ఫార్మ్ చేస్తున్నాయి? రోబోటిక్ సెక్టార్‌లో ఏవి పెర్ఫార్మ్ చేస్తున్నాయి?
ఓకే.
సో, ఇలాంటియన్నీ కూడా ట్రాక్ మనకి ఈజీగా ఉంటదండి.
అచ్చచ్చ! ఈజీ అవుతుంది.
హ్మ్. సో, సెక్టార్ నుండి వచ్చే బై ప్రొడక్ట్స్ ఏంటి? ఆ సెక్టార్‌లో ఉన్నటువంటి అదర్ ఆపర్చునిటీస్ ఏంటి?
ఆ!
ఇవి మనం ట్రాక్ చేసుకోవటం ఈజీ అండి ఏఐతో.
ఓకే. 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 ఓకే.
సో, అలా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఎలా ఉంటదంటే అండి, సపోజ్ మీకు ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ మీద గవర్నమెంటు ఒక లక్ష కోట్లు ఖర్చు పెడుతుంది.
అవును.
మేజర్ కంపెనీస్ ఒక నాలుగైదు ఉంటాయి. రైట్? ఎల్‌ఎన్‌టీ కానివ్వండి, ఎన్‌సీసీ కానివ్వండి. ఇప్పుడు ఇవి వీటికి మార్జిన్స్ ఎంతున్నాయి? వీటికి అసలు ఎక్విప్‌మెంట్లు సప్లై చేసే వాటికి మార్జిన్స్ ఎంతున్నాయి?
అచ్చచ్చచ్చ! ఓకే. మార్జిన్స్ కూడా చూసుకోవాలి.
చూసుకోవాలి కదండీ. మరి ప్రాఫిట్స్ చూసుకుంటాం కదా!
రైట్. రైట్.
సో, వీళ్ళు వీళ్ళకన్నా వాళ్ళకి ఒక్కోసారి ఎక్కువ మార్జిన్స్ ఉంటాయి.
రైట్. అవును. <chuckles> అవును.
సో, అక్కడ మన ఆపర్చునిటీ అక్కడికెళ్ళిపోతాం. షిఫ్ట్ అయిపోతాం.
అచ్చచ్చ! ఓకే.
అంటే అక్కడ మీకేమవుతది? మీరన్నట్టు మల్టీ బ్యాగర్ అంటారు కదండీ.
అవును.
వాడేదో చిన్న కంపెనీ స్టార్ట్ చేస్తాడు. ఎన్‌సీసీ లాంటి కంపెనీల దగ్గర నాలుగు కంపెనీల నుండి ఆర్డర్ వచ్చింది. వాడి గ్రోత్ ఎక్స్‌పోనెన్షియల్‌గా ఉండొచ్చు.
అవును.
సో, మనం అలా ఐడెంటిఫై చేసుకోవాలండి. దానికి మనకి ఏఐ హెల్ప్ అవుతది.
ఏఐ బాగా హెల్ప్ అవుతది.
ఏఐ ఏమవుతుందంటే ఇలాంటి చిన్న చిన్న ఆపర్చునిటీస్ అన్నిటిని కూడా మనం గ్రాబ్ చేయగలం.
ఓకే.
ఇప్పుడేంటంటేనండి ఒక్కొక్క టైం ఎలా ఉంటదంటే ఇన్వెస్ట్ చేసి ఒక త్రీ ఇయర్స్ వదిలేయాల్సొస్తది.
అవును.
ఓకే, ఒక్కొక్కసారి మనం ఇయర్లోనే థర్టీ ట్రాన్సాక్షన్స్ చేస్తాం. See, end of the day మనం ఏం కావాలి? మనీ కావాలి. జనరేట్ చేసామా లేదా, అది ఏ మోడల్ వెళ్తున్నాం అనేది అది మన చాయిస్.